So verse eleven, we have having the glory of God, her brilliance was like a very costly stone, as a stone of crystal clear jasper.
పదకొండవ వచనంలో ఈ రీతిగా మనం చూసాం, దాని అందలి వెలుగు దగదగ మరియు సూర్యకాంతము వంటి అమూల్య రత్నమును పోలి ఉన్నది.
We'll read twelve and thirteen.
పన్నెండు పదమూడు వచనాలు. ఆ పట్టణమునకు ఎత్తైన గొప్ప ప్రాకారమును పన్నెండు గుమ్మములను ఉండెను. ఆ గుమ్మముల యొద్ద పన్నిద్దరు దేవదూతలుండిరి. ఇశ్రాయేలీల పన్నెండు గోత్రముల నామములు ఆ గుమ్మముల మీద రాయబడి ఉన్నవి. తూర్పు వైపున మూడు గుమ్మములు, ఉత్తరము వైపున మూడు గుమ్మములు, దక్షిణం వైపున మూడు గుమ్మములు, పశ్చిమ వైపున మూడు గుమ్మములు ఉన్నవి.
Whenever we talk about a city,
ఒక నగరాన్ని గురించి మనం మాట్లాడినప్పుడు
we talk about its foundations, its walls and gates.
దాని యొక్క పునాదుల గురించి, దాని ప్రాకారం గురించి, దాని ఆ గుమ్మాల గురించి మనం మాట్లాడతాం.
So John is describing this city of Jerusalem, New Jerusalem.
ఇక్కడ యోహాను నూతన యెరూషలేము పట్టణాన్ని వర్ణిస్తున్నాడు.
Before we describe that city,
దాని యొక్క వర్ణనని మనం చూడకముందు
what is the significance of the foundations, the walls and the gates?
దాని యొక్క ఆ పునాదికి, ప్రాకారానికి, గుమ్మాలకి ఉన్న ప్రత్యేకత ఏంటో చూడాలి.
The foundations speaks of permanence.
ఆ పునాదులు అనేది దాని యొక్క శాశ్వతత్వాన్ని మనకు చూపిస్తున్నాయి.
The walls speak of protection.
రెండవది, ప్రాకారాలు భద్రతని చూపిస్తున్నాయి.
And the gates speak of the authority given to enter into that city.
అలానే గుమ్మాలు అనేవి ఆ పట్టణంలో ప్రవేశించడానికి మనకి ఇవ్వబడిన అధికారాన్ని సూచిస్తున్నాయి.
The foundations is again described in verse fourteen. We shall, uh, maybe, um, dwell upon it next week.
పద్నాలుగవ వచనంలో పునాదుల గురించి ఉంటుంది. దేవుని చిత్తమైతే వచ్చే వారం అది మనం ధ్యానించుకుందాం.
We shall limit our, founda- our meditation to the walls and the gates.
ప్రస్తుతానికి ప్రాకారాన్ని గురించి, గుమ్మాల గురించి మనం ధ్యానిద్దాం.
We shall read two verses.
రెండు వచనాలు మనం చదువుదాం.
And the Bible is the best interpreter of itself.
Bible తననికి తాను శ్రేష్టమైన వ్యాఖ్యానం ఇచ్చే పుస్తకంగా ఉంటుంది.
You compare verses with com- verses and then you'll get some, uh, meaning out of it.
అయితే ఒక దగ్గరున్న వచనాన్ని మరో దగ్గరున్న వచనంతో పోల్చినప్పుడు దాని అర్థము మనకి చక్కగా అర్థమవుతుంది.
What is Psalm hundred and verse four?
వందవ కీర్తన నాలుగవ వచనం, కృతజ్ఞార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి.
So to enter into a gate, what is necessary?
ఆయన గుమ్మములలో ప్రవేశించాలి అంటే ఏముండాలి?
Ah, the moment you cross that uh, door, you should leave all grumblings.
అయితే ఆ గుమ్మాలలో ప్రవేశించాలి అని అంటే మనకున్న సనుగులని మనం తీసివేసుకోవాలి.
Into his courts we come with praise.
ఆయన ఆవరణలలో ఆవరణములో స్తుతులతో మనం ప్రవేశించాలి.
So when we have to enter into the uh, enter into the New Jerusalem or the heavenly Jerusalem, what is the attitude as a characteristic?
అయితే నూతన యెరూషలేము పట్టణములో, పరిశుద్ధ పట్టణములో చేరాలి, ప్రవేశించాలి అని అంటే మన యొక్క స్పందన లేకపోతే మన యొక్క వైఖరి ఏ రీతిగా ఉండాలి?
If you want to come here, what is the purpose?
అందులోకి వెళ్ళాలి, అందులో ప్రవేశించాలి అని అంటే ఏ ఉద్దేశంతో ప్రవేశించాలి?
Praise and thank. Praise and thanksgiving.
స్తుతులతోటి, కృతజ్ఞతలతో మనం వెళ్ళాలి.
You are coming here not to listen to Brother Ravi Rathan Kumar.
ఇక్కడికి వచ్చేది రవిరతన్ కుమార్ గారి మాటలు వినటానికి కాదు,
You have come here to worship the Lord.
ఆ దేవాది దేవుణ్ణి ఆరాధించడానికి మనం వస్తున్నాం.
In chapter sixty of the book of Isaiah, eighteenth verse,
యెషయా గ్రంథం అరవైవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం మనం చూస్తున్నట్లయితే,
you shall call your walls salvation and your gates praise.
రక్షణయే నీకు ప్రాకారమనియు ప్రఖ్యాతియే నీ గుమ్మములనియు నీవు చెప్పుకొందువు.
So what does the Bible say concerning gates?
గుమ్మాల గురించి బైబిల్ ఏం చెప్తుంది?
It is praise.
అది ప్రఖ్యాతి లేదా స్తుతి అని చెప్తుంది.
So in order to enter the New Jerusalem,
నూతన యెరూషలేము పట్టణములో మనం ప్రవేశించాలి అని అంటే
నీకు ఉండవలసిన అర్హత ఏమి? స్తుతించే మనస్సు, స్తుతించే జీవితం.
ఆ స్తుతించే జీవితము, హృదయము మనం కలిగి ఉండాలి.
By the way, in verse seven of this twenty first chapter,
ఇరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చూస్తే,
ఆ పరలోక పట్టణానికి మనం చేరుకోవాలంటే మొదటి క్యారెక్టరిస్టిక్స్ ఇన్ వర్స్ సెవెన్ చదవండి ఒకసారి.
జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును.
చాలు బ్రదర్. మొదటిగా జయించువాడుగా ఉండాలి. Just cannot go into Jerusalem.
యెరూషలేములోకి అనాలోచితంగా వెళ్ళటానికి వీల్లేదు.
You should be overcomer, number one.
మొదటిది మనం జయించే వారమై ఉండాలి.
And the second characteristic is you should be a worshipper.
రెండవది స్తుతించే వారమై ఉండాలి.
In the book of Nehemiah,
Nehemiah గ్రంథంలో మనం చూస్తే
we see the walls have, of Jerusalem have been broken.
యెరూషలేము ప్రాకారాలు పాడైపోయాయి.
What does it mean?
దాని అర్థం ఏంటి?
కుక్క నక్క గాడిద ఎవరు కానీ they have a free passage.
ఎవరంటే వారు ప్రవేశించడానికి అక్కడ వీలుంది అక్కడ.
Tragedy in the book of um, Nehemiah was the walls of Jerusalem have been destroyed.
అయితే నెహెమ్యాలో ఉన్న విచారకరమైన సంగతి ఏంటంటే ఆ యెరూషలేము యొక్క ప్రాకారాలు పాడు చేయబడ్డాయి.
ఇంకా గుమ్మములు కాల్చబడ్డాయి. They have been burnt.
అలానే గుమ్మాలు కాల్చివేయబడ్డాయి.
Is this not our life?
మన జీవితాలు అలా లేవంటారా?
Our salvation is questionable.
మన రక్షణ ప్రశ్నార్థకమైన స్థితిలో లేదా?
When people, people behave something very ungodly,
అయితే మనం దేవుని లేని జీవితాలు జీవిస్తున్నప్పుడు
there comes a question.
ఒక ప్రశ్న వస్తుంది.
ఈ నిజంగా రక్షింపబడ్డా అని ఒక అనుమానం మనకు కలుగుతుంది.
నిజంగానే ఈ వ్యక్తి రక్షించబడ్డాడా అనేసి అనుమానం వస్తుంది మనకి.
When people resort to the old bad things, we get a doubt, is he saved really in the first instance?
అయితే పాత పద్ధతులకి తిరిగి ఒక వ్యక్తి వెళ్ళినప్పుడు నిజంగానే ఇతను రక్షించబడ్డాడా అన్న అనుమానం వస్తుంది.
Yes, you shall call, call your gates praise.
మన గుమ్మాలని స్తుతి అని మనం పిలవాలి.
ఏమైపోయినాయంటే గుమ్మాలు కాల్చబడ్డాయి. ఇంకా no traces.
అంటే దాని అర్థం ఏంటంటే అక్కడ అది ఉంది అన్న గుర్తులే లేకుండా పోయాయి.
There is not even a single trace of praise in our life.
స్తుతుల గురించిన జాడే మన జీవితాలలో కనపడకుండా పోయింది.
Dear friends, let's be, be aware as Christians, as believers,
ప్రియులారా, విశ్వాసులుగా, క్రైస్తవులుగా వీటి గురించి జాగ్రత్త వహిద్దాం.
because God doesn't want grumbling, complaining, murmurings.
ఫిర్యాదులు, సనుగుకోవటం, గొనుక్కోవటం ఇది మన నుండి దేవుడు కోరట్లేదు.
He is a God who cares for us.
మన గురించి చింతించే దేవుడు, పట్టింపు గల దేవుడు ఆయన.
Why minute things He takes, uh, uh, care of us.
చిన్న చిన్న విషయాలలో సైతం మన గురించి జాగ్రత్త వహించేవాడుగా ఆయన ఉంటున్నాడు.